Hello guys, welcome to Car Kosam cars గురించి మీకోసం. ఈరోజు నేను సిట్రాన్ షోరూంలో ఉన్నాను. సిట్రాన్ సి త్రీలో ఒక స్పెషల్ ఎడిషన్ లాంచ్ అయింది విత్ మెనీ ఫీచర్స్, అదే సి త్రీ ఎక్స్. సో మీరు చూస్తున్న కారు ఇది కొత్త వేరియంట్ అండ్ ఇందులో మనకి ఏమేమి ఫీచర్స్ వచ్చాయో ఈరోజు మనం మన ఛానల్లో చూడబోతున్నాం. సో సి త్రీ ఎక్స్లో మనకి ఫస్ట్ చేంజ్ ఏదైతే ఉందో అది ఫాగ్ ల్యాంప్స్లో వచ్చింది. ఇది ఇప్పుడు ఎల్ఈడి యాజ్ వెల్ యాజ్ ప్రొజెక్టర్లో ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ వచ్చాయి. సో డిజైన్ లాంగ్వేజ్లో నో చేంజ్. నెక్స్ట్ చేంజ్ ఏదైతే ఉందో ఓఆర్ఎమ్స్లో వచ్చింది. ఇది మనకి డ్యూయల్ టోన్లో వస్తుంది, అది ఓకే. కాకపోతే ఇది ఇప్పుడు ఫోల్డబుల్, ఎలక్ట్రికలీ ఫోల్డబుల్ ఓఆర్ఎమ్స్ వచ్చింది. సో ఇప్పుడు మనం లాక్ చేసినప్పుడు క్లోజ్ అవ్వడం, అలాగే ఆపరేట్ చేయడం కూడా మనకి ఫోల్డబుల్ మెథడాలజీ ఇందులో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆబ్వియస్లీ మనకి బ్యాజింగ్లో చేంజ్ వచ్చింది. సి త్రీ ఎక్స్ అని ఇక్కడ సింబల్ ఏది వచ్చిందో సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. అలాగే బూట్ స్పేస్లో ఏమీ చేంజెస్ లేవు. రేర్లో డీఫాగర్, అలాగే వైపర్ విత్ వాటర్ ఫంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో కలర్ కూడా బ్యూటిఫుల్లీ డిజైన్, ఫైవ్ కలర్స్ వస్తున్నాయి మనకి ఇందులో. Key key was a big lagging in the C three అని చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు చాలా నార్మల్ కీ వచ్చేది. ఇప్పుడు ఈ కీ ఏదైతే ఉందో సో ఇది సి ఫైవ్ ఎయిర్క్రాస్లో వచ్చే టైప్ మోడల్ అన్నమాట. సో ఇప్పుడు మనకి చాలా ప్రీమియం డిజైన్తో ఈ కీ రావడం జరిగింది, మీరు చూడొచ్చు. సో ఇందులో అడిషనల్గా మనకి ప్యాసివ్ ఎంట్రీ, అంటే మనం దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా దీనికి క్యాలిబ్రేట్ అయ్యలేదు ప్రస్తుతానికి. దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఆటోమేటిక్గా కార్ డోర్ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. అంటే you know it will be unlocked అనమాట. Isn't a cool feature? So సిట్రాన్లో మరొక additional feature leather wrapped steering for top end variants. So for a premium finish, బాగుంది కదా. సో అడిషనల్ ఫీచర్స్లో మనకి ఇప్పుడు Android Auto, Apple CarPlay wireless వచ్చింది. అలాగే మనకి ఆటోమేటిక్ ఏసీ కంట్రోల్స్ కూడా ఇవ్వడం జరిగింది. సిట్రాన్లో A C controls are the best. అలాగే మనకి వైర్లెస్ ఛార్జర్ కూడా ఇవ్వడం జరిగింది. వన్ మోర్ ఫీచర్ ఏంటంటే వన్ టచ్ పవర్ విండోస్ వచ్చాయి. సో ఒక టచ్తో విండోస్ డౌన్ అలాగే అప్ కూడా అవుతాయి. సో ఇది ఒక అడిషనల్ ఫీచర్ యాడ్ అయ్యింది. సి త్రీ బూట్ స్పేస్ ఏదైతే ఉందో మనకి three hundred fifteen litres of boot space వస్తుంది. అలాగే గ్రౌండ్ క్లియరెన్స్ ఏమో వన్ ఎయిటీ ఎంఎం వస్తుంది. సో ఈ పర్టికులర్ సెగ్మెంట్లో ఈ size you know boot space is more than. కానీ హై లిప్ ఉంది. హై లిప్ అవడం వల్ల కొంచెం మనం లిఫ్ట్ చేసి కిందన పెట్టుకోవడం అనేది కొంచెం you know complicated, but ఈ amount of boot space is very good for this size of the car.
అలాగే ఇక్కడ ఎలక్ట్రానిక్ స్విచ్ కూడా ఇచ్చారు for opening of this boot. Yeah, C త్రీలో మనకి టాప్ ఎండ్లో డైమండ్ కట్ అలాయ్స్, అలాగే ఫిఫ్టీన్ ఇంచ్ వీల్స్ ఇవ్వడం జరిగింది. ఇంకొక నెక్స్ట్ యాడ్ ఆన్ ఫీచర్ ఏదైతే ఉందో ఇది ఓన్లీ మీకు ఆటోమేటిక్ వేరియంట్ అని వచ్చింది. అదేంటంటే cruise control. So cruise control option మీకు ఇక్కడ యాడ్ చేయబడింది. అలాగే సేఫ్టీ పరంగా ఇందులో మనకి స్టాండర్డ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తున్నాయి, which is very good. So Citroen వాళ్ళు లాంచ్ చేసిన తర్వాతకి ఇప్పటికీ ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఈ కార్ని పర్టికులర్గా ప్లస్ అలాగే సి త్రీ ఎయిర్ క్రాస్ని అలాగే బసాల్ట్ని కూడా అప్గ్రేడ్ చేసుకుంటూ వచ్చారు, which is very good. Feedback తీసుకుంటున్నారు, అలాగే సర్వీస్ సెంటర్స్ కూడా పెంచుకుంటున్నారు. సో ఇప్పుడు ఇంతకుముందు మనకి ఏంటంటే సెంటర్లోనే విండోస్కి అప్ డౌన్ వచ్చాయి ఆప్షన్స్. అలాంటిది ఇప్పుడు సైడ్కి మూవ్ చేసి మనకి డ్రైవర్ కంట్రోల్ కూడా ఇచ్చారు. అలాగే స్పెసిఫిక్గా మన వెనకాల ప్యాసింజర్స్ కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఇచ్చారు. Very good. Okay, ఇప్పుడు నెక్స్ట్ యాడ్ ఆన్ చెప్పబోతున్నాను, అదేంటంటే ఐఆర్విఎం. సో ఐఆర్విఎం ఏదైతే ఉందో ఇప్పుడు ఇది ఆటోమేటిక్ ఐఆర్విఎం ఇవ్వడం జరిగింది, which is a very add on features, very good. Sun roof రాలేదు and it's not necessary also నా ఉద్దేశంలో, బట్ ఉండుంటే బాగుండు, కొంతమందికి సన్ రూఫ్ కావాలనుకుంటున్నారు. నేను ఫైనల్ వర్డిక్ట్ ఇచ్చే ముందు, సో మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం వస్తున్నారా అయితే please subscribe to car Kosam channel, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్ మోర్ అప్డేట్స్. ఇంకా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. సో సి త్రీ ఎక్స్ అనే వేరియంట్ సిట్రాన్ వాళ్ళు చాలా కాంపిటేటివ్గా గేమ్లో ఉండడం కోసం, అంటే వీళ్ళ రైవల్స్ పంచ్ ఎక్స్టర్తో గేమ్లో ఉండడం కోసం అడిషనల్గా ఫీచర్స్ యాడ్ చేసి ప్రైజ్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా, ఎస్ ప్రైజ్లో కాంప్రమైజ్ అవ్వలేదు. ఏం చేశారంటే ఇంతకుముందు nine point nine nine lakhs top end variant ఉండేది, అది nine point eight lakh eight nine lakhs చేశారు ఇప్పుడు. అలాగే బేస్ వేరియంట్ కూడా ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్లో మనకి రాబోతుంది.
కానీ ఇప్పుడు గవర్నమెంట్ జిఎస్టీ ప్రైజెస్ రివైజ్ చేసిన తర్వాత సి త్రీ ఎక్స్ ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో మరింత తక్కువైంది. ఇప్పుడు బేస్ వేరియంట్ మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ మనకి నైన్ పాయింట్ జీరో ఫైవ్ ల్యాక్లో అవైలబుల్ ఉంది. ఈ ప్రైజెస్ మనకి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రాబోతుంది.
మనకి చాలా మేజర్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటంటే టర్బో ఇంజిన్ ఏదైతే ఉందో సాలిడ్ ఇంజిన్, అలాగే ఇందులో ఉన్న రైడ్ కంఫర్ట్ ఏదైతే ఉందో అది కూడా ఎక్సెప్షనల్. ఈ ప్రైస్ పాయింట్లో మీకు మరీ మరీ చెప్తున్నాను, ఈ ప్రైస్ పాయింట్లో ఇలాంటి రైడ్ కంఫర్ట్ ఎప్పటికీ రాదు. అలాగే కొన్ని కాన్స్ కూడా ఉన్నాయి. అదేంటంటే ఫీచర్స్ ఇంకా అడిషనల్గా లైక్ జనాలు అడుగుతున్నారు, like sun roof, which is నాకు నా పరంగా అయితే sun roof not necessary, but జనాలు అడుగుతున్నారు సన్ రూఫ్ is necessary. అలాగే ఇప్పుడు ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ కూడా వచ్చేసాయి. సో ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ వచ్చినప్పుడు కూడా ఇంకా ఫ్లాప్ మోడల్స్ యూస్ చేస్తున్నారు. సో సో ఇంకా లోపల కొన్ని ఫీచర్స్ లైక్ వెంటిలేటెడ్ సీట్స్ అని ఇలాంటివన్నీ అడిషనల్గా యాడ్ అయ్యి ఉంటే బాగుండని నా పర్సనల్ ఫీలింగ్. కానీ సిట్రాన్ వారు కాంపిటీషన్ తగ్గకుండా మొన్న డార్క్ ఎడిషన్ లాంచ్ చేశారు, దాని తర్వాత స్పోర్ట్స్ ఎడిషన్ అని లాంచ్ చేశారు, అలాగే ఇప్పుడు C three X with additional ఫీచర్స్తో పాటు మనకి లాంచ్ చేశారు. So they are being serious now. So C three X అనేది వెరీ వాల్యూ ఫర్ మనీ. ఒకసారి రైడ్ చేసి చూడండి. అలాగే ఈరోజు మనం ఈ కార్ని రైడ్ చేస్తున్నామంటే మనకి జూబ్లీహిల్స్ ఉన్న ప్రైడ్ మోటార్స్ వాళ్ళు మనకి అందించిన ఈ అవకాశం. సో ఏదైనా కావాలి అనుకుంటే సిట్రాన్ నుంచి మీరు ఈ షోరూమ్ని రీచ్ అవ్వచ్చు. Thank you for watching this video. Bye.